సో మనం చూసుకున్నట్లయితే మంత్రి లోకేష్ గారిని కొంతమంది అయితే కలవడం జరిగింది. సహకార సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మంత్రి లోకేష్కు ఏపీ మనకి పిఏడిఎస్ ఉద్యోగుల సంఘాలు అయితే వినతి అయితే ఇవ్వడం జరిగిందనమాట. గ్రామీణ ప్రాంత రైతులకు సేవలు అందించే ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘ సిబ్బందికి సంబంధించి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ ఏపీ పిఎస్సిఎస్ ఉద్యోగుల అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొల్లినేని రఘురాం అమరావతిలో మంత్రి లోకేష్ వినతిపత్రం సమర్పించారు. రాష్ట్రంలోని రెండు వేల యాభై ఒక్క పిఎస్సిఎస్లోని ఏడు వేల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారని, గతంలో నియమించిన మానవ వనరుల కమిటీ సిఫార్సు సిఫార్సుల మేరకు జీతభత్యాలు, ఉద్యోగ భద్రత, కారుణ్య నియామకాలు తదితర అంశాలపై ప్రభుత్వం త్వరితగతిన ఉత్తర్వులు అయితే విడుదల చేయాలని కోరారు. రెండు వేల పద్నాలుగు నుంచి వేతన సవరణ జరగలేదని, కొత్త హెచ్ఆర్ పాలసీ ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదని, ఖాళీ పోస్టులకు భర్తీ చేయాలని, అరవై రెండు సంవత్సరాలకు మనం చూసుకున్నట్లయితే పదవీ విరమణ వయసు పెంచాలని వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట.
సో ఈ విధంగా ఉద్యోగ సంఘ నాయకులు అయితే లోకేష్ గారిని అయితే కలవడం జరిగింది. సో ఇది మనకి మరొక బ్రేకింగ్ అప్డేట్ అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.